Guppedantha Manasu serial అయిపోయినప్పటికీ రిషి సార్ ఎప్పుడూ కూడా మనకు టచ్లోనే ఉంటూనే ఉన్నారు. తన ఇన్స్టాగ్రామ్ ద్వారా, ట్విట్టర్ ద్వారా ఎప్పటికప్పుడు తన సమాచారాన్ని అనేది మనకు తెలియజేస్తూనే ఉన్నారు. అంతేకాకుండా రిషి సార్కి చాలా చాలా యానిమల్స్ అంటే ఇష్టం అన్న సంగతి మనకు తెలిసిందే. ఒక్క యానిమలే కాదు, చాలా చాలా యానిమల్స్తో ఉన్న పిక్స్ని తన సోషల్ మీడియా అకౌంట్లో ఒకసారి పోస్ట్ చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా ఆ పోస్టులు అదే విధంగా ఉన్నాయి. ఒక్క యానిమల్ కాదు, అన్ని యానిమల్స్తోనూ కూడా ఫొటోస్ తీయించుకుంటూనే ఉన్నారు ఆయన. సో ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది, అనేక వీడియోస్ పెట్టడం జరిగింది నిజానికి. ఎందుకంటే చాముండి హార్సెస్ అనే గుర్రపు స్వారీ నేర్పించే ఒక సెంటర్కి కర్ణాటకలోనే ఉంది, ఇది మైసూర్కి దగ్గరలో ఉంది. ఆ సెంటర్కి వెళ్ళి ఈరోజు రిషి సార్ రైడింగ్ నేర్చుకున్నారో లేదంటే ఆల్రెడీ రైడింగ్ వచ్చు కాబట్టి సరదాగా అక్కడ స్పెండ్ చేయడానికి వెళ్ళారో తెలియదు, కానీ హార్స్ రైడింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ముందు ట్రైనర్ ముందు వెళుతూ ఉంటే తర్వాత వెనకాల రిషి సార్ కూడా ఆ గుర్రంతో హార్స్ రైడింగ్ చేస్తున్నారు. మగధీర సినిమాలో రామ్ చరణ్లా ఒక మగధీరలా అనిపించారు. మన రిషిధీర అని అనాలన్నమాట. అంతేకాకుండా మార్నింగే ఉషారాణి మేడం గారు కూడా అసలు రిషి సార్ క్యారెక్టర్కి ఎవరు స్ఫూర్తి అన్న విషయాన్ని చెప్పడం జరిగింది. అయితే ఇది బెంగాలీ మాతృకే, ఇది రీమేకే కానీ ఒరిజినల్ ఏం కాదు కదా, మళ్ళీ రిషి సార్ క్యారెక్టర్ కొత్తగా డిజైన్ చేయడం ఏంటి అని అనొచ్చు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్లుగా ప్రతి సీరియల్లోనూ తీయరు, కొన్ని కొన్ని క్యారెక్టర్స్ క్వాలిటీస్ అనేటివి మారుస్తూ ఉంటారు. అదే ఉషారాణి మేడం గారు చెప్పింది. అందులో ఉన్న హీరో కూడా లెక్చరర్ అయితే అవ్వచ్చు, కానీ ఆవిడకి ఎంతో ఇష్టమైన సజ్జన్ సార్కి ఉండాల్సిన క్వాలిటీస్తో రిషి సార్ని ఆయన యాటిట్యూడ్ని అదే విధంగా చూపించినట్లుగా, అదే విధంగా డిజైన్ చేసినట్లుగా చెప్పారు. ఆ విషయం మనకు కూడా తెలియడం కోసం ఈ విధంగా నేను మళ్ళీ చెప్తున్నాను, క్లారిటీ కోసం. సేమ్ రీమేకే కదా, అందులో పెద్ద తేడాలు ఏమున్నాయని చాలామంది అనుకోవచ్చు, కానీ కాదండి. ఆ క్యారెక్టర్ ఉన్నది ఉన్నట్లుగా యాజ్ it ఈస్గా ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. మనకు అదే క్యారెక్టర్ అయినా సరే దాన్ని కాస్త మాడిఫై చేస్తూ ఉంటారు. అదే విషయాన్నే ఉషారాణి గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా తన కాలేజీలో తన బాల్యమిత్రులందరినీ కలవడం తనకు చాలా హ్యాపీగా ఉందని, అసలు నేను మర్చిపోలేకపోతున్నానని మరొక కవిత ద్వారా తన పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. ఆ పోస్ట్ కూడా ఇక్కడ పెట్టాను. రిషి సార్ హార్స్ రైడింగ్ పోస్టులు కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మాత్రం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.